ఇందులో దారయో పరమాట రాజాని పాదమేటుతో.
ఏ రాజ్యం వెళతారో ఎందు వెళతారో పరమటి రాజ్యాన్ని పాదం పెట్టొద్దంటుంది.
అవునమ్మా.
ఆనాడి కన్నా తల్లివారి మాటలు ఆలకించి మహానుభావులు రాజ్యాలు రాజ్యాలు వెళ్తున్నారు.
ఎలాగండి?
ఎల్లేరో ఎల్లేరో ఎల్లేతున్నారు.
అవును.
వారు లావారు కెల్లేరో పెళ్ళినారు. వారు లావాలు కెల్లేరో పెళ్ళినారు. వారు కడపాకారులు కూడా కల్లా చూసారు.
అది ఒక జిల్లా అండి, అది ఒక జిల్లా, అది ఒక జిల్లా.
లంపు అంటే కర్నూలు అంటే అది ఒక జిల్లా.
అవునమ్మా.
74 రాజ్యాలు కూడా చూడసక్కన కన్ని అందమైన కన్ని మహానుభావులు ఆ రాజ్యం విడిచిపెట్టి నాయన ఓరేన బాలో గోపాల ఢిల్లీ పంచాలండి.
పట్టి శోధిస్తా ఉన్నారమ్మా. సూట్ అవ్వలేదు, అమరలేదు. ఓయ్ పై రాజ్యం బయలుదేరారట. ఓయ్
వారు పాంచాల మరి పట్నం వెళ్ళి
సంటి గోపాల ఢిల్లీ పాంచాలమ్మో
పట్నాలు కూడా శోధించేస్తారు.
అవునమ్మా.
ఢిల్లీలో కూడా మీ చుట్టాలు ఉన్నారా?
ఎవరు ఎవర్రా?
ఉన్నారండి, ఉన్నారు ఉన్నారు. ఎవరనుకుంటున్నారా? లాంతర్ బాస్ లాలా సాహిబ్,
లాంతరుల్లా?
లాలా సాహిబులండి.
అవును బాబోయ్, నవాబులు అనాలి.
రే వారి నవాబులు
నవాబులండి.
ఆహా, సూట్ అవ్వలేదు, అవరలేదు, పై రాజ్యం బయలుదేరారట.
నాయన చూడసక్కన కన్ని అందమైన కన్ని ఆ రాజ్యం విడిచిపెట్టి ఇంకా పైకి వెళ్ళిపోతున్నారట.
ఎలాగా?
నాయన
ఓయ్
మన్యలురా ఓరే లోగుళ్ళు మన్యాలు ఓరే సంపన్న రాజ్యాలు జాగుడు మహాన్యాలు.
సూట్ అవ్వలేదు, అవరలేదు.
అందమైన కన్ని ఒక మాదిరి కన్ని
మా తమ్ముడు ఎంకనకి నచ్చే నచ్చదు.
నచ్చే నచ్చలేదు.
అవును.
నువ్వు మొత్తం మీద కొంప తీస్తావు అనుకుంటున్నాను.
ఏ అండి ఏం చేస్తున్నా?
ఈవిడ ఏం చేస్తుంది అనుకున్నా? మొన్న ఇలాగే అమలాపురాన్ని ఖర్చు చేస్తున్నా మంగయ్యమ్మ గారు.
అవునమ్మా.
నీకులాగే తిరుపతి వెళ్ళి వచ్చారు వాళ్ళని. మొన్న ఎన్నో తారీఖున అబ్బాయి?
మొన్న 11వ తారీఖునండి ఆ తిరుపతి వెళ్ళి ఆవిడ గుండు చేయించుకున్న ఆవిడ అలా కింద మెట్టు మీద కూర్చుందండి.
11వ తారీఖున. ఈవిడికి లాగే తిరుపతి వెళ్ళి వచ్చిన ఆవిడేమో కింద కూర్చుంది.
కింద మెట్టు మీద కూర్చుంది. ఆవిడకి నిద్ర ఉన్న ఆవిడేమో పైన కూర్చుంది.
పైన కూర్చున్నవాడు కొంత పళ్ళు వాడు సిత్తు.
పొల్లెత్తు
ఆవిడికి లాగే ఏం చేస్తుంది? మేము పాడుతున్నామేమో పాట, మరి మంచి రసగంధంగా వెళ్తుంది పాట.
గడ్డం కింద చెయ్యెట్టుకుని కునుపాట్లు పడతా పడతా పడతా
ఆ పాట సంగీతం వాయిద్యం కింద వెళ్తుంది. ఆవిడ ఏం చేస్తుందంటే పడుకు నిద్రతా కునుపాట్లు పడతా ఊగుతా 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 జోగుతా కింద ఉన్న వాడి గుండేమో ఈ పళ్ళేమో రెండు పళ్ళు ఎత్తు పళ్ళేమో ఆ గుండె మీద పడిపోయినారు.
ఆ గుండు మీద అడిపోయింది అమ్మ. ఆ గుండెలో గుచ్చిపోయాయి.
ఈ రెండు పళ్ళు గుండు గుచ్చిపోయినాయి.
ఏం చూడు అక్కడ సంబరం.
లేకపోలేక పీక్కోలేకనే వీళ్ళిద్దరు కలిపి పక్కన డైనేజ్ ఉంటే డైనేజీలో పడిపోయింది.
అయ్యి బాబోయ్,
ఈ సంబరం ఆ సంబరం. అమ్మ నీకు అంతకంటే నిద్ర వస్తే వంటింట్లోకి వెళ్ళిపో శుభ్రంగానే.
ఏమన్నా కోరుకమ్మ కోరుకో. ఆశీర్వాద ఆశీర్వాద కారపొడి ఉంటుంది.
బ్రాండ్ ఉంటుంది ఆశీర్వాద కారం సెంబులు కొద్ది చేసుకో శుభ్రంగా కరగదీపి మొక్కలు.
అయిపో కొల్లిపోతాయేమండే.
అయ్యి బాబు మరి అదే ఎలాగరా?
ఇంకో చిట్కా ఉంది చెప్పమంటారా?
ఏంటిది?
నీకు అంతగా నిద్ర వచ్చేసింది అనుకో, రెండు అగ్గిపెంట పుల్లలు తీసుకుని పై రెప్పకి కింద రెప్పకి దోపెట్టుకున్నావు అనుకో, నీ నిద్ర నిద్రలో పోద్ది, మా కథ కథలో పోద్ది.
రెండు కొళ్ళు పోయి నాలుగు కొళ్ళు వస్తాయి.
అబోయ్.
అనపర్తి వెళ్ళాలి అప్పుడు. గోయిందా ఆనాడు మహానుభావులు చూడసక్కని కన్ని అందమైన కన్ని చల్లని తరువుల కింద గది నెమ్మల కింద తారకాలేస్తారు.
సూటవ్వలేదమ్మా, అవనలేదు. అవునవును,
ఆయాలకి ఇల్లు బయలుదేరనాలు అవుతుంది బాబు.
7 రోజుల మధ్యాహ్నం పూట అయిందండి.
మహానుభావులు రోహిణి కాల్పులు, ఆ సేవు కాల్పు, ఈ సేవు కాల్పు.
అవును, ఈ చెవి కొట్టేస్తున్నాయి, ఆ చెవి కొట్టేస్తున్నాయి.
మహానుభావులు వేసుకున్న చెప్పులే ఎట్టుకున్న దుత్తులు.
ఓ అరిగిపోయాయండి, గాలి దూలైపోయాయి.
మహానుభావుడు గోవిందరాజుల మొక్కమటండి. యాసకాలంలో ఆడవారి తలలో మళ్ళీ దండ ఎట్టి మాదిరిగా వాడికెళ్ళిపోతుంది.
ఓ అట్టే మాదిరి వాడికి వెళ్ళిపోయింది.
ఐదుగురు అన్నదమ్ములు దొంగ తేరుకుడు చూసి తమ్ముడు చూసి అన్నగారు అంటున్నాడు, అయ్యో తమ్ములా తమ్ములా సిన్ని తమ్ములురా,
చూసి ఏమని? అవునా
మన వచ్చిన యాలాలో మంచి విమర్గావా,
తమ్ముల తమ్ముల సిన్ని తమ్ములు వచ్చిన వేళలో మంచి కాదు.
మన వచ్చిన యాలాలు మంచివి గావు,
అవునా
బయలుదేరిన యాలాలు మంచివి మర్గావా,
వచ్చిన వేళలో మంచి కాదు, బయలుదేరిన వేళలో మంచి కాదు.
మన మళ్ళీ ముహూర్తం పెట్టి మళ్ళీ వాద్దాము, మనకి తిరిగి ముఖమెట్టేరు దిగువో తిర్రపతకం.
మళ్ళీ మొత్తం పెట్టి మళ్ళీ వాడతాము, తిరిగి మొగమెట్టారు దిగువ తిరుపతిలో దిగువ తిరుపతిలోకి.
మళ్ళీ మొగమెట్టారు మళ్ళీ యాత్రలోకి తిరిగి మొగమెట్టారు దిగుతా ఉన్నారు.
ఆహా, దిగువ తిరుపతిలోకమ్మ. అవును.
నాయన ఓరే పూర్వ పుణ్యము చేత గత యుగము చేత,
ఓయ్ శివ శివ
పూర్వ పుణ్యము చేత దేనికైనా కారణం ఉంటారు అబ్బాయి.
గత యుగము చేత. అవును, దేనికన్నా ఒక దైవ ప్రార్థన ఉండాలండి, ఒక కారణం ఉండాలి.
దైవం ఉండాలి, దానికి ఒక కారణం ఉంది. నాయన ఒరి ద్వారకా పట్నాలు అగతగిలీనాయో,
పూర్వ పుణ్యము చేత గతయుగము చేత త్వరగా పట్టాలు అర్ధములేనాయో.
ఆ రాజ్యాన్ని వెళ్ళే మహానీయుడు ఆలమూరు తాతయ్య, ఆలమూరు తాతయ్య కుమారుడు ఆలమాదారు అతనే మంగాదేవి తండ్రి గారు.
అవును.
మంగాదేవి పుష్పాలకు వస్తున్నట్టు పూజకి
ఆహా.
వచ్చే రాజుల
కల్లార చూస్తాడు.
మంత్రవర్య మహానుభావుడు ఎలా ఉన్నాడా?
ఓయ్. ఆ.
12 మంది భోజులతో పక్కా పల్లకిలో కొలువు తీరి ఓం మంత్రం చదువుకుంటూ మంత్రదండము చేత పట్టుకుని తలకూర్లు సూర్య కిరణాలు గారుకుంటూ సప్తాల సముద్రాల తానాలు చేసి ఓం మంత్రం చదువుకుంటూ దొట్టవారి అడ్డపడి వస్తామన్నాడు.
ఆ. ఆహా. అవును. ఆ. ఆహా. చేసి ఆ. ఆ.
వచ్చే రాజులారు చూస్తాడు.
ఆ.
అంటా ఉన్నాడంట, నాయన ఈ రాజులారుగుని పట్టే పాపాలే
ఏమని? ఓయ్.
పారిపోతాయి,
పారిపోతాయి,
చేసిన పాపాలు
చెల్లిపోతాయి.
చెల్లిపోతాయి.
అతను ఊరు తాన బలాన్ని బట్టి మహానుభావుడు ఆరుగురు అన్నదమ్ములు గడ్డంగా వెళ్ళి ఆలమాదారుకుడు అంటున్నాడు, నాయన మీది ఏ ఊరు రబ్బాయి, ఏ పల్లి మీది,
ఆ. ఏమని? ఓయ్. అవునా?
మీ తల్లెవరో దండెవరు తాబుట్టోరెవరా,
తల్లెవరా దండెవరా తోబడ్డోరెవరా?
మీ తల్లెవరు తండెవరు తాబుట్టోరెవరు,
అవునా?
ఓరింది చేతన మీరు ఇందొచ్చినారు,
తల్లెవరా దండెవరా తోబడ్డోరెవరా? ఎందు సకలవేరా ఎందు శ్రీనారా?
నా దేవుళ్ళే కన్నారా దేవతలు కన్నారా,
శివ శివ.
అయ్యో మేము కన్నా మీ తల్లికి నిద్ర ఎలా పట్టిందా?
దేవుళ్ళే కన్నారా దేవుళ్ళే కన్నారు, మిమ్మకన్నా మీ తల్లికి నిద్ర పట్టిందా?
బాబు రాజులారా, మీ ఆరుగురిది ఒక ఈడు, ఆరుగురిది ఒక జోడు,
ఓయ్. అవునా?
ఆరుగురిది ఒక ఈడు, ఓ రచ్చి గుద్దినట్టు సక్కాగా మెరిందా.
ఆరుగురిది ఒక జోడి, ఆరుగురిది ఒక ఏడు, ఆరుగురిది ఒక జోడు, అచ్చోకుతేనట్టు ఒకలాగా ఉన్నారా?
అలాగనగానే
ఆ.
గోవిందరాజు చూస్తారు,
ఆహా
చూసి ఓయ్.
రే తమ్ములారా,
అన్నయ్య,
అతను ఎవరో పెద్ద అయినా
అవును
అవునవును.
మాట్లాడి ఆయన
అవును,
అవును.
మనసున్నవారు,
ఆహా.
చిన్నవాళ్ళము.
రాజు మనసు చిన్నబుచ్చినట్టుంటుంది.
ఆరుగురు వారు మాట్లాడితే రాజు మనసు చినబుచ్చినట్టుంటాది.
రాజు అంటే నేను పెద్దవాడిని కదా, అలాగని గోవిందరాజు 5 అన్నదమ్ములకి సైగ చేశాడట.
ఆ. అవును.
ఆహా
అవునమ్మా.
గోవిందరాజులు అంటే 33 నడకలు 66 భాషలు. పెద్దవాళ్ళు పెద్ద మాట ఆడతాడు, చిన్నవాళ్ళు చిన్న మాట ఆడతాడు.
ఆహా.
మనకి మన్నిపోళ్ళకి భాష ఎంత ఎసగా ఉంటుందో దిగువ తిరుపతి ద్వారకాపట్నానికి భాష అంత ఎసట.
అవునండి.
అవునండి.
ఆయన మాటను మహానుభావుడు గోవిందరాజులు అంటున్నాడా, ఏమండి మహారాజు గారు, ఆనాడు రాజుల పద్ధతి వేరు, పడికట్టు వేరు, ఆ గౌర్ణం వేరు, ఇప్పుడు గౌర్ణం వేరు.
ఆ. ఏమనియా? ఓయ్. అవునండి. అవును. ఆహా. ఆ.
మహానుభావుడు అంటున్నాడంట, ఏమండి మహారాజు గారు, మాది ఈ ఊరు కాదండి, ఈ పల్లి కాదు,
ఏమని? ఓయ్. అవునా?
మాది చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా.
ఏ ఊరు కాదండి, ఏ పల్లె కాదు, చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
మాది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
అవునా?
మాది నీవోస్థాన భూమి దిగువో తిరుపతి.
చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా దివ్య సన్న భూమి దిగువ తిరుపతి.
ఏమండి మహారాజు గారు, మది కాపురము తిరుపతి కలియుగ మందు.
ఓయ్. అవునా?
ఏమండి చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా కాపురము తిరుపతి కలియుగ మందు.
అవును.
దివస్థాన భూమి దిగువ తిరుపతి కాపురాస్థానం అండి అన్నారు.
అవునండి.
అబ్బాయిలు, అబ్బాయిలు, ఏంటి మీరు పేరుందే గారు అబ్బాయిలా?
ఓయ్. ఓ.
అవునండి.
అవునండి.
తిమ్మరాజు గారు కుమారులా?
అవునండి.
అవునవును.
ఆహా, ఓహో బానంద బాబు,
ఏండి?
మీ తల్లిగారు క్షేమంగా ఉన్నారు?
మా తల్లి గారు చాలా క్షేమంగా ఉన్నారండి.
మీ తండ్రి గారు?
మా తండ్రి గారు చాలా క్షేమంగా ఉన్నారు.
ఇరుగు పొరుగు బాగున్నారా?
ఓ అందరూ చూడ చక్కగా ఉన్నారు.
ఆహా,
ఏమండి మహారాజా, మేము నీ రాజా తిరిగి చూసాం కానండి, ఎక్కడ ఎవరు కూడా మా తల్లి గారిని తండ్రి గారిని యోగక్షేమాలు అడగలేదు, ఇరుగు పొరుగు అడగలేదు.
అవును. అవును. ఆ.
మీరు దగ్గరకు వచ్చి మీ తల్లి బాగుందా, మీ తండ్రి బాగుందా అంటున్నారు.
ఆ. ఆ. ఆ.
ఎంతకు మీరు ఎవరండి?
నేను ఎవరన్నా మీకు తెలీదా
తెలియదండి.
ఎవరు?
బాబు?
గాడసి.
నా పేరు గాడసీనండి
ఓ గురువు గారు.
గాఢ గారండి.
బాబు.
ఓయ్.
నేను ఎవరన్నా మీకు తెలీదా?
తెలీదండి.
సొయ్యానా మీకు నేను మేనమావనవుతానయ్యా.
కోసే కోసే కోసే.
ఊరుకోబయ్యా, మాకు మేనమామ, నువ్వు మాకు దగ్గర.
ఏ
దగ్గర చూడు దగ్గర.
ఎప్పుడు దగ్గర, ఎక్కడ దగ్గర, ఎందుకు దగ్గర, ఎలా దగ్గర
అది అలాగా.
అంటే దగ్గరలో ఎన్ని దగ్గరలు ఉంటాయా?
మరి ఏముండదేంటండి?
ఉండమండి.
ఎప్పుడు దగ్గర, ఎక్కడ దగ్గర, ఎలా దగ్గర?
ఎందుకు దగ్గర
ఎందుచేత దగ్గర ఇంటూ ఉంటాయి మరి.
అయ్యి బాబోయ్, చూడండి మంగయ్యమ్మ గారి దగ్గరలో ఎన్ని దగ్గరలు ఉంటాయా?
మీరు మాకు దగ్గర దగ్గర అంటున్నారు.
ఉంటాయండి.
మా ఆరుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళు అయి పెద్దరకాలు వచ్చాయి. ఒకరి పెళ్ళికి కాకపోతే ఒకరి పెళ్ళి కన్నా వచ్చి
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 తిన్నా తినపోయినా,
మాకు సంబంధం లేదు,
భోజనం చేసినా చేయకూడదు, గౌరవం కావాలి.
భోజనం చేసినా చేయకపోయినా మాకు ఎవరికన్నా ఒక అరక సొంగరం పెట్టారా?
అది చూడండి, పెళ్ళికి వెళ్ళంటమ్మా, భోజనం చేసినా పర్లేదంట, చెయ్యకపోయినా పర్లేదంట.
భోజనం చేయకుండా పర్లేదు, మాకు సంబంధం లేదు.
అవును.
అరకా సొంగరం పెడితేనే
మామయ్య ఉన్నాడని గ్యాపం ఉంటుంది మాకు.
తెలుసు. అరకా సొంగరం ఎంత అవుతుంది మంగయ్యమ్మ గారు?
45.
మొన్న కొన్నాం.
40,000 అవుతుంది.
అవునండి.
తక్కువ లచ్చయ్య కూర్చుని చెట్టు మీద పెడితే పెళ్లి కొరతలే, సో కొరతలే, అలాంటి వాళ్ళు. బాబు, మీ పిల్లలకి రాని కారణం ఒకటి ఉందయ్యా.
ఓయ్. ఏమిటండి?
మీ తల్లి గారంటే ఎవరనుకున్నారు నాయన?
ఎవరండి? ఓయ్.
అయ్యో మీ తల్లి పేరమ్మా మాతాడా పుట్టిందో,
ఎవడా?
అయ్యో మాతాడా పుట్టిందో, మాతాడా పెరిగిందో.
మీ తల్లి పేరమ్మ నా తోడ పుట్టిందో, నా తోడ పుట్టింది, నా తోడ పెరిగిందో.
సుయానా మా యొక్క గారు అబ్బాయి.
ఆహా.
బాబు అంటే మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి రాని కారణం, మీ పిల్లలకి మీ పిల్లలకి రాని కారణం ఒకటి ఉంది.
ఓయ్. ఏమిటండి?
ఏమిటంటే మీ తల్లి గారి పేరుమదేవికి మీ తండ్రి గారి తిమ్మరాజు గారికి కళ్యాణం అయినప్పుడు కట్నాల కానుకలు కాడ కలహాలు వచ్చినాయి.
అవును.
రాజు పగంటే
తాస్వం పగవంటిదమ్మా.
తాసుపాం పగలాంటిది. కట్నాల కానుకలు కాడ కలహాలు వచ్చినాయి.
ఆహా.
మీ తండ్రి గారిని తిమ్మరాజు గారు మీ తల్లి గారి పేరుమదేవిని దిగో తిరుపతి పట్టణాలు తీసుకెళ్లిపోడు బాబు.
ఆహా.
ఎన్నో పల్లకీలు పంపించాం.
అవును.
పంపించిన పల్లకీలు కూడా
పంపినట్టు వెనక్కి వచ్చాయి గాని అవును.
పంపినట్టు వెనక్కి వచ్చినాయి. వత్తు పోతూ ఉంటే చుట్టాలు అవుతారు, బంధువులు అవుతారు.
అవును. అవును.
ఇవాళ దయ్యాల సత్యనారాయణ గారి ఇంటికాడ కథ చేస్తున్నాం.
అవునండి.
కథ బాగుందనుకో ఎవరైనా వచ్చి ఏమంటే నెంబర్ ఇవ్వండి అని అడుగుతారు. బాగోపోయిందనుకో ఎల్లుండి ఎల్లుండి అమ్మ చాలా గొప్పగా చెప్పారు వచ్చి అంటారన్నమాట.
ఆహా. అవునండి.
అలాగుంటది. ఇవాళ ఇంటికాడ చుట్టాలు అయ్యామా?
చుట్టాలు అయ్యామండి.
మళ్ళీ వచ్చినప్పుడు చుట్టాలు అవుతాం, వాళ్ళ ఇంటికి వస్తాం, పలకరిస్తాం, వెళ్ళి
ఓ టీ ఇస్తారు మంగమ్మ గారు, తాగేసి వెళ్ళిపోతాం.
నువ్వు తాగి గారు కంగారు పడకు. గోయిందా
గోవిందో.
నాయన కట్నాల కానుకలు కాడ కలహాలు వచ్చినాయి.
ఓయ్.
అవును.
ఆనాటి నుంచి పంపిన పలకలు పంపినట్టే వస్తున్నాయి. బాబు నమ్మే మామయ్య అమ్మేరా?
ఓయ్. ఓ నేను అమ్మేస్తా మామయ్య.
అమ్మేస్తాం,
అమ్మేస్తారు. ఆ మాట ఆలకించారు మహానుభావుడు.
ఓయ్.
ఆలమాదారు కూడా అంటా ఉన్నాడు.
ఏమని?
బాబు మీరు ఎలాగొచ్చిన కారణాలేటయ్యా అన్నారు.
ఏమండి మహారాజు గారు, మేము ఆరుగురు కాకుండా మా చిన్న తమ్ముడు ఉన్నాడండి. మా తమ్ముడు పెళ్లి చేద్దామని ఇలా కన్ను కోసం వచ్చాం మామయ్య.
మా కన్ను కోసం వచ్చారా?
ఇన్ని రాజ్యం తిరిగాం కానీ ఎక్కడ మాకు అందమైన కన్ను అమరలేదు, చూడచక్కని కన్నా సూట్ అవ్వలేదు.
అవును.
వచ్చిన వేళ మంచి కాదని మీ రాజ్యం మీదుగా మా రాజ్యం వెళ్ళిపోతున్నాం మామయ్య.
మహాప్రభు అన్నాడు. అప్పుడు మహానుభావుడు వారమదారుడు అంటున్నాడు.
ఏమని?
అల్లుడా గోవిందరాజు, అల్లుడా అల్లుడా గోవిందరాజు, మీరు తిరగాలేని రాజ్యాలు ఎందుకు తిరిగారు?
ఓయ్. అల్లోడా అల్లోడా గోవిందరాజు, తిరగాలే రాజ్యాలు ఎందుకు తిరిగేరు?
మీరు తిరగాలేని రాజ్యాలు మీరెందుకు తిరిగేరు?
అవును.
ఎతకాలేని రాజ్యాలే ఓరెందుకెదికేరు?
ఆహా.
తిరగాలని రాజ్యాలు ఎందుకు తిరిగేరు? వెతకాలని రాజ్యాలు ఎందుకు వెతికేరు?
బాబు గోవిందరాజు, మా ఇంట నున్నదిరా మరి రస పలవల కన్యా.
ఓయ్.
బాబు గోవిందరాజు, ఆ రస పలవల కన్య రవణి మంగారాజు.
ఓయ్.
నా ఇంటానున్నదిరా రసబలవల కన్యా, రసబలవల కన్యా రవతి మంగారాజు.
ఆ రస పలవల కన్య రవణి మంగారాజు.
మీకు నచ్చితే మంగాను చేసి కుందరు.
రసపాలవల కన్యా రమణి మంగరాజు. నచ్చితే మంగాళి చేసే గొంతులగాను.
నచ్చకపోతే మీ ఇళ్ళకి మీరు
చక్కగా తొలగలిపోదు గాని.
వెళ్ళిపోదురు గాని.
అవును.
అలాగని మహానుభావుడు అలమదారు కూడా అన్నాడు.
ఏమని?
మీరు రెండోరి అబ్బాయి, అయ్యో నా కూడా రెండయ్యా అని ద్వారకా పట్నాలు తీసుకెళ్ళాడండు.
రెండో అబ్బాయి నా కూడా రెండయ్యో ద్వారకా పట్టాలు తీసుకెళ్ళరు.
తీసుకెళ్తా తీసుకెళ్తా ఆరుగురు రాజులు మేనల్లుడికి మాట్లాడడం వేస్తున్నాడు.
ఏమని?
బాబు గోవిందరాజులు, మీరు ఒత్తూరు పెట్టొద్దు, ఓలు ఇవ్వద్దు.
ఓయ్.
ఒత్తులు పెట్టొద్దు, ఓలు ఇవ్వద్దు.
ఓలు ఇవ్వద్దు. అవును.
ఓలంటే తెలుసా మనకు? ఓలంటే తెలుసా మీకు? తెలుసండి మంగయ్యమ్మ గారా? ఓలంటే ఆవిడ చెప్తున్నారు కొంచెం.
పెద్దవారు
కట్నం.
కట్నం ఎవరెవరికి ఇచ్చేవారు?
ఎవరికి ఇచ్చేవారు? ఆడపిల్లగారు వాళ్ళకి ఇచ్చేవారు.
ఎవరో?
మగపిల్లలు గారు వాళ్ళు.
అదిగో చూసారా మరి, పెద్ద బుర్ర లేకపోతే ఎద్దు బుర్ర పెట్టుకోరంటారు.
పూర్వం
పూర్వం ఏం చేసేవారటండి, మగవారు ఆడవారికి డబ్బిచ్చి కొనుక్కునేవారటండి.
అవునండి.
ఓలు కడితేనే ఓలు అన్నానికి హక్కు ఉండేదట ఆ రోజుల్లోని.
ఆహా. అవునండి.
ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు? మొగుళ్ళు డబ్బు పెట్టుకునేస్తున్నారు.
కొడేస్తున్నారండి.
కూర్చోమంటే లేకమంటే
కూర్చోవాలి, లేవాలి,
లగాలి.
అలా ఉంది పరిస్థితి.
అవునండి.
ఏమన్నా మంగయ్యమ్మ గారు అంతేనా? అలాగే ఉందా?
అంతేనండి బాబు.
కరెక్ట్గా మాట్లాడు. వస్తువులు పెట్టొద్దు, బుద్ధిమంతులైతే మీరు రెండో అబ్బాయి నా కూడా రండి
ఊరలు వద్దు, కన్యనిస్తాము. అవునా?
అని ద్వారకా పట్నాలు తీసుకెళ్ళాడు.
రెండు అబ్బాయి నా కూడా రెండు ద్వారకా పట్టాలు తీసుకెళ్ళారు.
ఈ లోపల మీ అత్తగారు విశ్వదేవ్ గారు చూస్తారు.
ఆహా.
అవును.
ఏమండి మీరు ముందొస్తున్నారు, వెనకాల వచ్చే చుట్టాలు
చుట్టాలు ఎవరు, బంధువులు ఎవరండి?
అలాగనగానే ఆలమదారు కూడా అంటున్నాడు, దేవి అయ్యో మా యొక్క కొడుకులు మన మేనల్లుళ్ళు,
ఏమని? ఓయ్ అవునా?
మా యొక్క కొడుకులు
మన మేనల్లుళ్ళు
మేన అల్లుళ్ళు
మన కారాల మంగాలు అడగొచ్చినారు.
మా యొక్క కొడుకోల మన అల్లుళ్ళు గారాల
అడుగొచ్చినారు.
అలాగనగానే మీ వస్తారని విశ్వదేవ్ గారు కంచు సొమ్ములతో కాలు కొడుకో మూడు నీళ్ళు ఇచ్చింది.
అవునండి.
అవునండి.
కాళ్ళు చేతులు ఎలుపుకున్నారు. బంగారు కుర్చీలు బాగు చేస్తాడు.
ఆహా.
మీ మామయ్య ఆలమదారు కూడా ఎండు కుర్చీ వేసుకుని ఎడమలాగా కూర్చున్నాడు. ఈ లోపల మీ అత్తగారిని విశ్వదేవ్ గారు పాలు పందార కలిపి తెచ్చింది.
కూర్చున్నాడు.
ఆహా.
ఆహా.
యాన వెంకటరమణ పైకి లేచాడు.
ఓ
లెగిసి
ఒరే తమ్ములారా,
అన్నయ్య,
ఓయ్.
మామయ్య దారిలో కన్ను అన్నాడు, కన్నీరత్నం అన్నాడు.
అవును.
పిల్లని చూస్తే కానీ పచ్చి మంచిని ముట్టకూడదు అన్నాడు.
అవునండి.
ఆహా.
పూర్వం ఎవరైనా పిల్లని చూస్తే కానీ పచ్చి మంచిని ముట్టుకోరు కదటండి.
అవునండి.
ఇప్పుడు వెళ్ళి వెళ్తాం కానీ ఇచ్చేస్తున్న డ్రింకులు థమ్స్అప్లు.
కూల్ డ్రింకులు, రసనాలు.
ఓ పక్కన కార బొందు, ఒక కాజా, థమ్స్అప్ డ్రింకు, వెళ్ళిపోతుంది ఊరవతలకే తిప్పేస్తాం పోతానంటారు వాళ్ళు.
హే.
నాయన పిల్లని చూస్తే కానీ పచ్చి మంచిని ముట్టకూడదు అన్నాడు.
అవునండి.
అవును.
ఎప్పుడైతే అన్నాడో ఇలా కూర్చున్న వాళ్ళు కుదిరి కూర్చున్నారా?
లేదండి.
మామి కోట్లో పేటలు పరిచేస్తున్నారు.
ఆహా.
ఒరే చిన్నయ్య,
ఓ పెద్దన్నయ్య.
ఎరా పెద్దనయ్యా,
ఒరే చూడరా చిన్నన్న, చూడరా పెద్దన్న,
అవునా
మన మామయ్య కోటాలో పేటలు చూడన్నా.
చూడరా చిన్నన్న చూడరు పెద్దలు, మామయ్య కోటలో పేటాలే చూడు.
ఓరే ఎండి ఇత్తర కోట ఎలుగైన కోట,
అవునా
కంచి ఇత్తర కోట కలువండి కోట ఎకరా
కోట వెలుగండి కోట, కంచేసల కోట కలగండి కోట, వెలుగంటి కోట పలుదైన కోట.
ఎండి ఉత్తర కోట కంచి ఉత్తర కోట. నాయన ఇది మామయ్య కట్టేడు పెద్దలు కట్టారు.
అవునా
పాటికి తిరుపతిలో మండపలో గుళ్ళో
మామయ్య కట్టేడా పెద్దల కట్టేరు, లోపాలి గడవదే మండువలో గిల్లో.
ఆలోచన కంబాలు చూడు, నేనైన మెంతలు చూడు.
ఆహా.
అవును.
అలాగే కోటలో పెట్ట పరీక్షించారు. ఈ లోపల విత్తన గారు గోవిందరాజు పగిలిస్తాడు.
ఆహా. లేచి.
ఒరే తమ్ములారా, వచ్చేదారిలో కన్నన్నాడు కన్నీరత్నం అన్నాడు, పిలిపించమని మామయ్యని అన్నాడటండి.
ఆహా. అవును.
ఆడు గోవిందరాజు ఒక్కనొక్క అమ్మాయి, మీకు కాబట్టి మరొకరు చూపిస్తాను.
అవును. ఆహా.
అలాగే నాయన అలమాదారు కూడా అండి కూతురు నరివేరు మంగాదేవికి లేఖ రాస్తున్నాడు గోవిందా.
అసండి.
మంగాదేవి మిగిలిపురం మిగిలిపురం అంతరేపురం నాట్నోదాది ఉష్ణోదాది ఉగ్నోదాది మంగాదేవి 700 తెలుగు విధాల్లో ఉన్నదటండి.
ఆహా.
మీ మామయ్య అలమదారు చూస్తున్నాడు. అమ్మ మంగమ్మ తల్లిని బావులారుగురు ముస్తాబులవ్వమ్మ మూడేళ్ళు చెయ్యా.
చూడొచ్చారమ్మా. మూడేసయ్యా.
అలాగే నన్ను ఎక్కెళ్ళి మంగాదే మందలు జరిగింది. మంగాదే మందలు ముందుగా ముస్తాబయ్యారు. ఆయన ముస్తాబు చేసి మంగాదేవిని ముస్తాబు చేస్తున్నారు గోయందు.
ఓయ్.
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా.
ముత్యమంతా పసుపు ముఖమెంతో సాయ మా తల్లి మంగమ్మ ముస్తాబులవుతే.
ముత్యమంద పసుపు ముఖమెంత సాయ మా తల్లి మంగమ్మ.